చిత్తూరు జిల్లా పుంగనూరు పట్టణంలో హై టెన్షన్ వాతావరణం నెలకొంది. ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి పుంగనూరు పట్టణంలో పర్యటించనున్న నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు Peddireddy down down, Peddireddy go back అంటూ రోడ్డుపై బైఠాయించి ధర్నా నిర్వహించారు. గతేడాది ఆగస్టు నాలుగున నారా చంద్రబాబు నాయుడు వైకాపా ప్రభుత్వంలో నిర్లక్ష్యానికి గురైన రాయలసీమ ప్రాజెక్టుల సంఘర్షణ నిమిత్తం పుంగనూరు పర్యటనలో వస్తుండగా పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి ప్రోద్బలంతో వైసీపీ శ్రేణులు చంద్రబాబు నాయుడు పర్యటన అడ్డుకున్నారని టీడీపీ నాయకులు ఆరోపించారు. ఎమ్మెల్యే పదవికి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి వెంటనే రాజీనామా చేయాలని టీడీపీ నాయకులు డిమాండ్ చేశారు. పలుచోట్ల రిగ్గింగ్ చేసి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గెలిచారని ఆరోపించారు. మళ్లీ రీపోలింగ్ జరిపించాలని తెలుగుదేశం పార్టీ శ్రేణులు కోరారు. పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి పుంగనూరు పర్యటనకు వస్తే అడ్డుకుంటామని టీడీపీ నాయకులు హెచ్చరించారు. Telugu Desam party Palamaner incharge D S P Vishnu రఘువీర్ ఘటనా స్థలానికి చేరుకుని గొడవ సద్దు మణిగించారు. పుంగనూరులో గొడవలు జరగనున్న నేపథ్యంలో పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి పుంగనూరు పర్యటన విరమించుకున్నారు.
రెండు బూతుల్లో రిగ్గింగ్ జరిగింది. ఆరో బూత్లో ఆరు ఓట్లు, ఒక బూత్లో ఏడు ఓట్లేమో. దయచేసి ఈ రోజు కూడా మేము న్యాయంగానే చెప్తా ఉన్నాం, ఆ బూతుల్లో రీఎలక్షన్ పెట్టించండి. ఆరు ఓట్లు ఏడు ఓట్లు పడితే మీరే ఎమ్మెల్యే, పైన పడిన ఆయనకు జల్లా బాబుని ఎమ్మెల్యే. ఆ విషయాన్ని కట్టుబడి ఉండండి. దయచేసి ఈ ఐదు సంవత్సరాలు మీరు పుంగనూరులోకి రాకూడదు అని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా మిత్రులకి, జనసేన కూటమికి అందరికీ, బీజేపీ వాళ్ళకి నమస్కారాలు, ధన్యవాదాలు.
ధన్యవాదాలు. ఎందుకంటే గత సంవత్సరంలో చూశారు, గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారిని ఇక్కడున్న కార్యకర్తలైనైతేమి, ఎమ్మెల్యే గారు అయితేనేమి, వాళ్ళ అనుచరులు అయితేమి, ప్రతి ఒక్కరూ ఆయనని పుంగనూరుకు వస్తుండగా అడ్డుకొని ఆయన మీద కేసులు పెట్టి, అలాగే తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల మీద కేసులు పెట్టి చాలా బాధ పెట్టడం జరిగింది. కావున కనీసం ఇంచుమించు డెబ్బై ఐదు రోజుల నుండి నూరు రోజులు కూడా ఇక్కడ ఉండే కార్యకర్తలు చాలా మానసిక క్షోభకి గురైనారు. కావున ఈ రోజు ఆ మానసిక క్షోభ ఏమంటే మీరు తెలుసుకునే దానికి మేము ఈరోజు పుంగనూరు పట్టణంలో మేము ఈ గోబ్యాక్ నినాదాలు చేస్తూ పెద్దిరెడ్డిని రాకుండా అడ్డుకోవడానికి మా కార్యకర్తల తరఫున ఇక్కడ కార్యక్రమం జరపడం జరిగింది. అలాగే మీరు రావడానికి కారణమేమి, ఏమి ఏమి సాధించారు, పుంగనూరుకు వస్తున్నారని మేము సమాధానంగా చెప్తున్నాము. నిన్నలా మొన్న నిన్నలా మొన్న అడగండి మీ కార్యకర్తల్ని. పుంగనూరు పట్టణంలో పుంగనూరు పట్టణంలో నడిబొడ్డులో తాటమాకులపాలెంలో కౌన్సిలర్, మాజీ ప్రతిష్ట కౌన్సిలర్ ఏమన్నాడు ఏమన్నాడు ఆడవాళ్ళకి విలువ లేదా? పెన్నాల దగ్గరకు వస్తున్నాడు, అమ్మగారుల దగ్గరకు వస్తున్నాడు, అక్కగారుల దగ్గరకు వస్తున్నాడు, మా అన్నని తిట్టారు, మా నాయన్ని తిట్టారు. మీకు ఇదేనా మీరు నేర్పిస్తామని, మీ కల్చర్ ఇదేనా మీ పుంగనూరు పట్టణంలో? అడగండి. నేను ఎక్కడికైనా సరే రాజీనామాలు పడ్డా కానీ కాణిపాకం కూడా వచ్చేదానికి మేము మా కార్యకర్తల తరఫున సిద్ధంగా ఉన్నాము.
అంటాడు ఒక మనిషి, ఎవరో ఒక నాయకుడు అంటాడు, ఈసారి మేము గెలిస్తే ఆడదాన్ని కూడా రోడ్లకు కూడా ఏడుస్తామనేసి. అదే మీ నాయకత్వం మీరు వహించేది. చెప్పండి మీరు కార్యకర్తలకి, నా మీ మీద మీకు దురుద్దేశం మాకేమి లేదు, మీ కార్యకర్తలు బాగున్నామని చెప్పు. పుంగనూరు పట్టణంలో అభివృద్ధి కార్యక్రమం మేము ఎలా చేసి చూపిస్తాం. కావున దయచేసి ఈ అరాచకాలకు పాల్పడదండి. మా మేము సామాన్యంగా గలాటాలకు పోయే వాళ్ళు కాదు, పోము కూడా. ఎందుకంటే ఆ మనిషి పుంగనూరులో ముప్పై ఒకటి వార్డులో కూడా ఎవరు కానీ ఇబ్బంది పెట్టలేదు, ఆ మనిషి చాలా ఇబ్బంది పెట్టినాడు.
తెలుగుదేశం శ్రేణులు రోడ్ల మీదకి రావడానికి కారణం వైఎస్ఆర్సీపీ నాయకులు. ఈ ఉదయం ఎంపీపీ భాస్కర్ రెడ్డి, మాజీ ముడా ముండా ముడా సారీ ముండా ముడా చైర్మన్ మాజీ ముడా చైర్మన్ వెంకటరెడ్డి యాదవ్ గారి అనుచరులు ఫోక్ డాన్స్, ఏం డాన్స్ అదే జానపద ఫోక్ డాన్స్ ఫోక్ డాన్స్ కొండేటి నాగభూషణం అనుచరులు అంబేద్కర్ విగ్రహం దగ్గర నిలబడి ఎవరొస్తారా రాండ్రా నా కొడకల్లారా, మా పెద్ద ఆయన వస్తాడు, మీ అంతు తేలుస్తాడు అని చెప్పి బహిరంగ మా వాళ్ళని రెచ్చగొట్టడంతో ఈ రోజు ఈ పరిస్థితి వచ్చింది. అయ్యా, ప్రజాస్వామ్యం ఇది, ఎన్నికలు అయిపోయినాయి, ప్రజలకు సేవ చేసే కార్యక్రమం ఏమైనా చూద్దాము. మా కార్యకర్తలు కొంతమంది నిన్నటి రోజు మాన్య ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన ఇచ్చిన మాటకు కట్టుబడి మొదటి సంతకంగా ఐదు చాలా అతి ముఖ్యమైన ఫైళ్ళ మీద సంతకం చేసినారు. వాటికి గుర్తుగా కొంతమంది ఇక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ప్రజాస్వామ్యం విలువలను కాపాడినందుకు ఆయనకు ధన్యవాదాలు తెలుస్తూ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలిపే కార్యక్రమానికి వచ్చింటే వాళ్ళను ఉద్దేశించి ఇలా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసినారు. ఇంకా దాకా మా కార్యకర్తలందరూ కూడా శాసనసభ్యుల వారిని రాజీనామా చేసి గోబ్యాక్ అంటున్నారు. అది పూర్తిగా నిజము, అందులో వాస్తవం ఉంది. ఎందుకంటే వాళ్ళు ఏదైనా కార్యక్రమం చేసుకోవాలనుకుంటే అభివృద్ధి కార్యక్రమాల మీద చర్చకు పిలవండి, ఇక్కడున్న మేమందరూ కూడా వస్తాం. గడిచిన పదహైదు సంవత్సరాల్లో వారి నాయకత్వంలో ఏ ఏ అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి ఇక్కడ వాటి మీద చర్చిద్దాం. ప్రజలకు ఎంత మేలు చేసినారు వాటి మీద చర్చిద్దాం. అలాగా.